కుట్ర ఒకసారి కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత చేశారు. మన బీసీ సోదరుడు ముఖ్యమంత్రి సిద్ధరామయ్య ద్వారానే మేము అమలు చేస్తామని చెప్పించారు. ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి అన్న బీసీ శాఖ మంత్రి గారు పొన్నాల సారీ పొన్నం ప్రభాకర్ అన్న గారు కానీ మహేష్ గౌడ్ అన్న కూడా, మీరు బీసీ సోదరులే, మా అన్నలే, మీరు ఖచ్చితంగా కొట్లాడాల్సిన అవసరం మీ దగ్గర మీకు ఉంది. ఇప్పుడు ఈ ఆర్డినెన్స్ నిలుస్తుందా? మీరే చెప్తున్నారు ఒక పక్కన, నేనైతే చట్టంలో ఆర్డినెన్స్ ఇస్తాను కానీ కోర్టుకు ఎవరిని పోకుండా మీరే చూసుకోవాలని అంటారు. అంటే దాని అర్థం ఏంటి? కోర్టుకు పోకుండా మీరే కాపలా కావాలి, మీరే చూసుకోవాలి, వాళ్ళు ఇంటి ముందు సావు డప్పు కొట్టాలంటారు. అంటే ఇది అయ్యే పనా? ఇది జరిగే పనా? కాదు. కానీ మేమైతే ఆర్డినెన్స్ ఇస్తాం. ఇది ఖచ్చితంగా మీరు చెప్పినట్టు మీరు వంద మంది ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి, మీ లోక్సభలో బిల్లు పెట్టే విధంగా ఫోర్స్ చేయండి. మా బీసీలో మా బీఆర్ఎస్ పార్టీ లోక్సభ సభ్యులు ఖచ్చితంగా కేసీఆర్ గారు మాకు ఎప్పుడో దిశానిర్దేశం చేశారు. బి బి బీసీల కోసం నలభై రెండు శాతం అసెంబ్లీలో బిల్లు పెడితేనే ఏకగ్రీవ తీర్మానం చేసిన పార్టీ మేము లోక్సభలో సపోర్ట్ చేయమా? ఖచ్చితంగా రాష్ట్రపతి గారి దగ్గర తీసుకుపోండి వస్తాం, ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకుపోండి వస్తాం. ఎక్కడికి పోయినా ఏదైనా బీసీల కోసం బీఆర్ఎస్ పార్టీని బీసీలు అందరం కూడా ఖచ్చితంగా మనం కొట్లాడి సాధించుకోవాల్సిన అంశాలు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా చట్టసభల్లో విద్యా ఉద్యోగాల్లో మీరిచ్చిన హామీ నిలబెట్టేదాకా నాలుగు వందల ఇరవై హామీలతో కూడా దాంట్లో కూడా మా బీసీలకే అన్యాయం జరుగుతుంది. అక్కడ కూడా మా బీసీ సోదరు, ఎందుకంటే యాభై ఆరు పర్సెంట్ నువ్వు చెప్పిన బీసీలోనే ఉన్నది కాబట్టి ఏది అన్యాయం చేసినా మాకే ఎక్కువ దెబ్బ తగులుతుంది. మా దెబ్బలు మేము పడాలి, మేము ఓట్లేయాలి, మిమ్మల్ని కూర్చోబెట్టాలి, మీకు మేము తిట్లు తినాలి, మేము అన్న అబాస్ పాలు కావాలి, అన్యాయాల పాలు కావాలి. ఇక తీరు ఇక ఓపిక లేదు బీసీ సోదరులందరికీ. ఇది ఒక తిరుగుబాటు చర్య మొదలైంది. బీసీ సోదరులం ఎంత ఉంటే అంత సాధించుకునే దిశ. తెలంగాణ రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడే నలుగురు ఐదుగురు లేకుండా కేసీఆర్ గారు పార్టీ పెట్టి అనితర సాధ్యమైన తెలంగాణ సాధించిన ఘన చరిత్ర కేసీఆర్ గారికి ఉంది. మనకెందుకు చేత కాదు? ఇంతమంది బీసీ సోదరులు ఉన్నా, బీసీ కులాలు ఉన్నాయి, మనందరం కూడా గట్టిగా పోరాడితే ఖచ్చితంగా మనం ఎంతున్నారో అంత వాటా ఎన్నాళ్ళకైనా ఇచ్చి తీరాల్సిందే. ఈ ప్రభుత్వాలు దేశంలో పెను మార్పు రావాల్సిందే. ఎప్పుడు ఇస్తారు? బీజేపీ వారు కూడా నేను అడుగుతున్నాను, ముప్పై మూడు శాతం మహిళా రిజర్వేషన్ చేసి పెట్టారు. మహిళా రిజర్వేషన్ చేయాలంటే కూడా మీరు ఖచ్చితంగా బీసీల కులగణన చేయాల్సిందే, ఖచ్చితంగా మీరు చేసి అమలు చేయాల్సిందే దీన్ని కూడా.